ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పేరుతో ఫ్రీ బస్సు విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకానికి ఆటో కార్మికులు వ్యతిరేకం కాదు, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పన్నెండు లక్షల మంది ఉపాధి పోయే అవకాశం ఉంది. దీనికి వాళ్ళకి ఏ విధంగా ఉపాధి ప్రభుత్వం కల్పిస్తుందో చెప్పవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం నాయకుడైన నారా చంద్రబాబు గారి మీద ఉన్నదని మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ఆటో కార్మికులు స్వయం శక్తితో వాళ్ళు స్వయం ఉపాధిగాను చదువుకున్న వాళ్ళంతా కూడా, చదువు లేని వాళ్ళంతా కూడా వాళ్ళు సొంతంగా డబ్బును బ్యాంకుల్లో, ఫైనాన్స్ కంపెనీల్లో అధిక వడ్డీలకు డబ్బులు తీసుకొచ్చి ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఆర్థిక సాయం చేయడం లేదు. లోకేష్ గారు, గౌరవనీయ మంత్రివర్యులు లోకేష్ గారు ఎన్నికల ముందు ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని ఎన్నికల వాగ్దానం చేశారు. ఈ వాగ్దానం ప్రకారంగా సంవత్సరం మూడు మాసాలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ వరకు కూడా ఇవాళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయలేదు. జీవో నెంబర్ ఇరవై ఒకటిని తీసుకొచ్చి ఇలా ఒక ఆటో కార్మికులపై ఆర్థిక భారాలు పెంచడం జరిగింది. మేము అందుకనే మేము అంటున్నాం, ఆటో కార్మికుల యొక్క పొట్టను కొట్టే నష్టపోయే పథకం ద్వారా మరి ఆటో కార్మికుని ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుందని మేము చెప్తూ అడుగుతున్నాం.
దగ్గర వాయిస్ రావాలి.
అందుకనే రాబోయే కాలంలో ఆటో కార్మికుల్ని ఈ ప్రభుత్వం ఈ నష్టాన్ని భర్తీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని, కూటమి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తా ఉన్నారో ఆ సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలని, ప్రతి ఆటో కార్ లైసెన్స్ కలిగిన కార్మికుడికి వాహన మిత్ర ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే వడ్డీ లేని సబ్సిడీతో కూడిన రుణాలు పది లక్షల రూపాయలు ఇవ్వాలని మేము ఆటో కార్మికుల యూనియన్గా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఉధృతంగా చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. నష్టపోయే కార్మికులను ఫ్రీ పథకం, ఫ్రీ పద బస్సు విధానం ద్వారా నష్టపోయే కార్మికులను ఆదుకోవాలి. ఫ్రీ బస్సు పథకం ద్వారా నష్టపోయే కార్మికులను ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.